ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఆ మోసాన్ని ఆయన నోటితోనే చెప్పడం జరిగింది. సూపర్ 6 పథకాన్ని నేను అమలు చేయలేను, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అని చెప్పారు. అంతకుముందు ఈ ప్రభుత్వం గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి మాట్లాడుతూ 14 లక్షల కోట్లు అప్పు చేసింది, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దాన్ని ఘాట్లో పెట్టాలంటే నా బోటి అనుభవం ఉండ ముఖ్యమంత్రి, నా మేధస్సు అవసరం. నేను సంపద సృష్టించి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఘాట్లో పెట్టి ఈ సూపర్ 6 పథకాలు అమలు చేసి మీకు ప్రతి ఒక్క పథకం అందిస్తానని చెప్పి నమ్మించి ఓటేంచుకుని నిన్నటి రోజు ముందుకొచ్చి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల మూలంగా నేను ఇట్లా అయిపోయాను చెప్తాను. ఆయన 14 లక్షలు చెప్పిన దాన్ని బడ్జెట్ సమావేశాల్లో 9.5 లక్షల కోట్లు అని చెప్పారు. అంటే అక్కడే ఒక 4.5 కోట్లు లక్షలు తగ్గింది. మరి ఇంత నువ్వు ఇన్ని అబద్ధాలు చెప్పి నేను చేస్తానని చెప్పి ఇవాళ చేయలేను అంటాను కారణం ఏంటి? సంపద సృష్టిస్తాన్నావు కదా, సృష్టించి మంచిగా చేస్తాన్నావు కదా. నీకు తలనొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, ఏళ్ళు నొప్పి వచ్చినా ఇప్పుడున్న మంత్రులకి, సీఎం గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కారణం చెప్తున్నారు. ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటే కాదు, ఇవన్నీ కూడా ఎవరైతే పేదలు ఉండారో ఆ పేదలకి ఉపయోగపడేటట్టుగా అన్ని పథకాలు పెట్టి అన్నింటిని అమలు చేశారు. మొన్న ఒక ఆయన ఎవరో చెప్తుంటే విన్నాను, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఇవాళ ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలు మంచిగా అయ్యే ఉన్నాయని చెప్తున్నారు. దానికి కారణం ఏం చెప్తారంటే వాళ్ళు, ఒక 10,000 రూపాయల జీతం వచ్చే ఆయన ఇంటి ఖర్చులు తగ్గించుకుని పిల్లల గవర్నమెంట్ స్కూల్లోనే ఎక్కడోసారి ఇబ్బంది పడి చదివించుకుంటా 2,000 సేవింగ్ చేసుకుంటున్నారంట.
దాని మూలంగా ఆ రాష్ట్రం బాగుందని చెప్తారు. మన రాష్ట్రంలో ఆర్థిక సంపన్నులు 1,00,000 రూపాయలు జీతం వచ్చేవాళ్ళు, వాళ్ళ పిల్లల్ని అవసరమైతే ఇంకొక 4 లక్షలు అప్పు చేసి ఐఐటిలో చదివించుకుంటున్నారు. అది రైటా ఇది రైటా అనుకున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి అప్పు చేసైనా పేదల్ని గట్టెక్కించుదాం, వాళ్ళు కూడా చదివించుదాం, వాళ్ళ బతుకులు కూడా బాగు చేద్దాం అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 100కి 100 రూపాయలు కరెక్ట్. దాన్ని కాదనుకుని ఒక వర్గానికే ఉపయోగపడేటట్టుగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంది. ఆయన అమ్మడున్న మనుషులకి నేను మొదటి నుంచి చెబుతున్నాను, ఆయన అమ్మడున్న మనుషులకి, ఆయనతో కలిసి ఉండే వ్యాపారస్తులకి, ఆయన్ని మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేసే వాళ్ళు అందరూ బాగానే ఉంటారు. మిగిలిన ప్రజానీకం అంటే ఇబ్బందులు పడతారు. ఈ ప్రజలందరినీ నమ్మించి ఇవాళ నట్టేట ముంచింది చంద్రబాబు నాయుడు గారు. ముందు ఎందుకు తెలియదు? ఇప్పుడు నిరుద్యోగ భృతి అన్నాడు. సుమారుగా 83 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఎంత ఇవ్వాలంటే 12,48,00,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలి. 12,000 కోట్ల 45 లక్షలు, 12,000 కోట్లు చిల్లర, అంటే 12,500 కోట్ల రూపాయలు. అట్టాగే పిల్లలకి 72,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇదంతా 7,200 కోట్ల రూపాయలు. ఇదంతా ఎక్కడ తెచ్చిస్తామని ఆలోచన ముందు లేదా? నీ 14 ఏళ్ల అనుభవం నీకు తెలియదా? ఏదైతే అయింది ముందు జనాన్ని నమ్మించుకుందాం, ఓటు ఎంచుకుందాం అనుకున్నావు, నువ్వు నమ్మించావు, ఓటు ఎంచుకున్నావు. ఇవాళ ప్రతి పాపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి నిందించడం అనేది చాలా తప్పు. ఇదంతా ప్రజలకు అర్థమవుతుంది. ప్రజలకు అర్థమయ్యేటట్టు కూడా మేము కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఇది ఏమైనా నువ్వు మాత్రం నమ్మించి జనాన్ని ప్రజలను మోసం చేసావు, నమ్మక ద్రోహం చేసావు. ఖచ్చితంగా దీనికి తగిన గుణపాఠం తెలుగుదేశం ప్రభుత్వం అనుభవించక తప్పదు, ఖచ్చితంగా జరుగుద్ది. ఇవాళ ఇంకొకటి ఏంటంటే పెద్ద డ్రామాలు ఏంటంటే ఏదన్నా పాపం పని పవన్ కళ్యాణ్ గారితో చేయించడం. తిరుపతి లడ్డూ సంగతి ఒక మాట అన్నావు, అది ఈయన భుజాన్ని వేసుకుని తిరిగాడు, అదేంటో ప్రజలందరికీ తెలిసిపోయింది. అందులో కల్తీ లేదని, అది నువ్వు నీ సృష్టి అని అర్థమైంది. అది ఎవరికి ఆపాదించావు? పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించావు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు రావడానికి కావాల్సిన పనులన్నీ ఆయనతో చేయించారు చంద్రబాబు నాయుడు గారు. ఇదంటే వీళ్ళెవరో భరాయించారు. నేను ఇంతకు ముందు ఒకసారి చెప్పాను మీకు, అవనిగడ్డ బుద్ధప్రసాద్ గారు జన సైనికులచే నా ఆఫీస్ ముట్టడి, ఇల్లు ముట్టడి అని ఇచ్చినప్పుడు నేను చెప్పాను. అంబట బ్రాహ్మణయ్య గారిని మోసం చేసి, వాళ్ళ అబ్బాయిని మోసం చేసి తెలుగుదేశం సీటు సంపాదించుకున్నట్టుగానే మళ్ళా మిమ్మల్ని అందరినీ ఒక ట్రాప్లోకి తీసుకెళ్ళి నా మీదకు పంపించి మోసం చేస్తున్నాడు రా బాబు, మీరు అర్థం చేసుకోండి ఆయన అని చెప్పారు. ఏం చేశాడు చివరికి? అప్పుడు దాకా 6% ఉందన్నాడు, పిల్లలు అన్నాడు, మోసం చేశాడు, సీట్ సంపాదించుకున్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కోవలో పవన్ కళ్యాణ్ గారిని ట్రాక్ తప్పించి పొరపాట్లన్నీ ఆయనే చేస్తున్నాడుగా, ఆయన కాపాడించి ఆయన పక్క పంపించే మార్గాలన్నీ చూసుకుంటున్నాడు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు ఒక కుట్రపూరితం. ఇవాళ ప్రజల్ని ఏ విధంగా అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నమ్మించి సూపర్ సిక్స్ అని మోసం చేశాడో ఆ విధంగానే ఇవాళ జరుగుతుంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి పనిని ప్రజలు గమనిస్తున్నారు. గమనించేటట్టుగా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇది అర్థమయ్యేటట్టుగా జనానికి చెప్తాం, జనం మధ్య తిరుగుతాం. నా ఇల్లు సీఎం గారు వాగ్దానాలు నెరవేర్చదని చెప్పేశారు కదా. ఇవాళ ఏం చేయాలి ఆంధ్ర రాష్ట్రం అంతా? ఏ వాగ్దానం నిర్వహించను? ఇదంతా నీకు తెలియదా? 14 ఏళ్ళు ముఖ్యమంత్రికి ఉండి ఆయన 14 లక్షల కోట్ల అప్పు ఉంటే నువ్వు ఎట్టా చేయగలుగుతానని చెప్పావు? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదో చేయలేను ఈ పాపమంతా జగన్మోహన్ రెడ్డి గారు అంటే 7 నెలలు అయిపోయింది. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తాల్సిందే. ఒకవేళ మా పార్టీ వాళ్ళం మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తపోయినా ప్రతి మంత్రి, ప్రతి ఎమ్మెల్యే తెలుగుదేశం అందరూ ఇవాళ ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారు జపం చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చేయలేని పనులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మధ్య. నేను ఒకటి అడుగుతున్నా, ఇక్కడ మాట్లాడితే ఎమ్మెల్యే గారి సహకారంతో జంగిల్ క్లియరెన్స్, ఎమ్మెల్యే గారి సహకారంతో పలానా పని చేయించు. ఇంకో 2 పనులు పెద్ద పనులు ఉన్నాయి. ఎదురుమండి బ్రిడ్జికి నేను అధికారంలో ఉండగానే టెండర్ పిలిచారు. ఆ రోజు ఎలక్షన్ దగ్గరలో ఉండడం వల్ల టెండర్కి ఎవరు రాలా. ఆ తర్వాత వచ్చిన ఈ 7 నెలల్లో 2 సార్లు టెండర్ పిలిచారు. దాని టెండర్కి కావాల్సిన అర్హులు తీసుకొచ్చి ఆ టెండర్ వేసి ఆ బ్రిడ్జి పూర్తి చేయించండి. అట్లాగే కంపోస్ట్ యార్డ్ది, అవనిగడ్డలో కంపోస్ట్ యార్డ్ది చేయించండి. కంపోస్ట్ యార్డ్ నేనేదో కావాలని చెప్పి చేయలేదని చెప్తున్నారు. ఇప్పుడు కంపోస్ట్ యార్డ్కి 10 కోట్లు ఆ రోజు శాంక్షన్ అడిగాము, ఇచ్చారు. ఇవాళ చేయండి, నా కంపోస్ట్ యార్డ్ మార్చండి. అసలే బాలం దగ్గర పక్కన పెట్టిస్తుంటే దూరంగా ఉంటే వాళ్ళతో పిటిషన్ పెట్టించావు. అట్లాగే ఏకనూరు వాళ్ళ దగ్గర ఆ సైడ్ చూస్తే అది పిటిషన్ పెట్టించావు. ఏది డెవలప్మెంట్కి సంబంధించిన ఏ వ్యవహారంలోనూ నీ పాత్ర దేవుడు, గుళ్ళు, గోపురాలు, కవితలు, కళాకారులు అని చెప్పి ఇవాళ కూడా మాట్లాడుతుంది తప్ప ఏముంది చెప్పండి. కక్ష సాధింపు మాట్లాడితే ఆ టెంపుల్లో ఉద్యోగాలు తీస్తారు. మేము ఎవరిని కక్ష సాధింపుతో ఉద్యోగాలు తీస్తాం? నీ అంతా కక్ష సాధింపులే కదా. ఎవరు చేస్తున్నారు ఈ పని? ఇసుక బుస్కా అని ఓ తెల్లారు లేచిన కాడి నుంచి మాట్లాడాడు. ఇసుక బుస్కా అంటే నీ కుటుంబ సభ్యులతోనే నీ కనుసన్నల్లోనే జరుగుతుంది. దాని గురించి మాట్లాడు. పైకేమో ఆర్డీఓలు ఉండగా లేకపోతే కలెక్టర్ గారు ఉండగా పెద్ద బుద్ధిమంతుల్లాగా నీతులు చెప్తావు. జరిగేదంతా మీ ఆధ్వర్యంలోనే, మీ కుటుంబ ఆధ్వర్యంలోనే. దాని గురించి మాట్లాడు. వీటినన్నింటినీ చక్కదిద్దాలంటే ఖచ్చితంగా ముందు ఆ ఎదురుమండి టెండర్ పిలిపించి ఆ బ్రిడ్జి 109 కోట్ల రూపాయలకి బ్రిడ్జ్ అయిపోతుంది. అది ఇవాళకి మొన్న ఈ మధ్యన కూడా టెండర్ పిలిచారు. ఆ టెండర్ వేయించి ఎవరితో అన్నా దాన్ని పూర్తి చేయించండి. పెద్ద పనులు ఉన్నాయి, చేయించండి. ఇక్కడ ఇంకొకటి 5.75 టీఎంసీలతో ఒక బ్యారేజ్ ప్రపోజల్ పెట్టి ఆ బ్యారేజ్ ప్రపోజల్ అంతా ఫైనాన్స్కి వెళ్ళి ఫైనాన్స్ దగ్గర ఆగి ఉంది. దాన్ని పూర్తి చేయించడం అనేది ఈ మన ఏరియాకి పామర్రు, అవనిగడ్డ, ఆ పక్కనున్న రేపల్లె, పక్కనున్న మన వేమూరు ఈ నియోజకవర్గాన్నింటికి నీటి కొరత ఉండకోకుండా మన కృష్ణానదిలో పైనుంచి సాగర్ నుంచి నీళ్ళు వచ్చినా రాపోయినా, పట్టిసీమ నుంచి నీళ్ళు వచ్చినా రాపోయినా, పులిచింతల నుంచి నీళ్ళు వచ్చినా రాపోయినా, ఈ నీళ్ళు ఇక్కడ వర్షాలు పడిన నీళ్ళతోనే మనకు సరిపోతుంది. దాన్ని పూర్తి చేయాల్సింది అది కూడా ఫైనాన్స్లో ఉంది. వీటినన్నింటినీ వదిలేసి చిన్న ఏయో చేసి నేను గొప్పగా చేశాను, అంత పాత వాళ్ళు నాశనం చేసి, ఏం నాశనం చేశారు పాత వాళ్ళు? నీకోకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా ఆశ్రయపాలెం పంచాయతీ మీ చేతిలో ఉందని చెప్పి ఆడతో పిటిషన్ పెట్టి పాడు చేసావు. ఇవాళ ఎదురుమొండి బ్రిడ్జి టెండర్ పిలిచి ఉంది, దాన్ని చేయించండి. ఎన్ని చేయించుకోకుండా ఏ నేను అంత గొప్పగా చేశాను ఇంత గొప్పగా చేశాను కదా, నువ్వు ప్రజలకు మంచి చేసి మళ్ళీ ఓటు అడిగేటట్టు తెచ్చుకో. నేను అన్నమాట నిజం, కోడూరు రోడ్డు వేస్తేనే ఓటుకు వస్తానా, ఎదురుమొండి బ్రిడ్జి వేస్తేనే వస్తానా, ఎదురుమొండి బ్రిడ్జి టెండర్ పిలిపించా, కోడూరు రోడ్డు పని బిగించేయించా. ఇవాళ నీ ఎన్ని ఆగుతున్నాయి, దేనికి ఆగుతున్నాయి? పర్సంటేజ్లు మూల ఆగుతున్నాయా, ఇంకేం ఆగుతున్నాయి చూడండి ఒకసారి చూసి చేయించండి. చేయించుకోండి. కథలు ఎందుకు? ఒక పక్కేమో సూపర్ సిక్స్లు ఏమీ అమలు లేవు, రైతాంగానికి ఇబ్బంది ఉంది, ప్రతి వాళ్ళకి ఇబ్బంది ఉంది. అదేమంటే 6,000 ఎకరాలకు 5,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తానంటున్నావు. పోయినసారి కంటే ఎంత పంట ఎక్కువ ఎకరాల్లో నాటేశారు అంత ముందు కంటే. తీండి లెక్కలు ఉంటాయి కదా, తీండి పాత అన్నీ అడ్డంగా ఉంటాయి కదా. ఖచ్చితంగా ఏమీ చేయకోకుండా నీకు ఒకటి మాత్రం బాగా తెలిసింది ఏంటంటే, ఒక చిన్న పని చేస్తే పదే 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 చెప్పుకుని ప్రచారం చేసుకునే సామర్థ్యం నీకుంది, నీకు అటువంటి మీడియా ఉంది, అటువంటి మనుషులు ఉన్నారు. అది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఈ జనానికి ఒరిగింది ఏమీ లేదు. నువ్వు ఎమ్మెల్యేగా వచ్చిన మనకు కావాలి, ఈ జనానికి కావాల్సిందంటే ముందు ఎదురుమొండి బ్రిడ్జ్, ఆ ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా చూడటం, సక్రమంగా పంటకు నీళ్ళు ఇవ్వటం, మంచిగా డ్రింకింగ్ వాటర్ సరిగ్గా ఉండటం, రాబోయే రోజులు వేసవకాలం, ఈ వేసవకాలం నీటికి ఇబ్బంది లేకుండా నీటి కొరత లేకుండా చూడటం, ఇవన్నీ ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నిన్నటి రోజు చేతులు ఎత్తేసింది, సూపర్ సిక్స్ చేయలేమని చెప్పేసింది. ఇది ప్రజలను నమ్మించి మోసం చేయటమే చంద్రబాబు గారి నైజం. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా త్వరలోనే అటువంటి భంగపాటు జరుగుద్దని నేను అనుకుంటున్నాను.